విపరీతమైన ఎండలతో అల్లాడిపోయాం కదా. అలాగే మామిడి పళ్ళు ఒకవైపు, కొత్త ఆవకాయల రుచులతో ఒకవైపు. వర్షాలైతే పడ్డం మొదలెట్టాయి, చల్లబడింది. ఇప్పుడు కమ్మటి పెసరపప్పులో నెయ్యి వేసుకొని అలాగే మామిడికాయ పచ్చి పచ్చడితో ఆహా జిహ్వ లేచి రావాలి. ఉత్తి పప్పు అన్నం అయితే కాదండి, దానికి కొంచెం నోటికి రుచి తగలాలి కదా. అందుకు నేను మామిడికాయతో చక్కటి పచ్చి పచ్చడి చేశాను. ఎలా చేశాను, ఏ విధంగా చేశాను అన్నది ఈ వీడియోలో మీరు చూసి ప్రతి ఒక్కరూ చేసుకొని తినడానికైతే ముందుకు. ఎందుకంటే pesarapappu కడుపు చలవండి, ఆవకాయలతో చాలా మటుకు అందరూ తిని తిని ఉన్నాం కదా. ఇప్పుడు ఈ వర్షాలు పడుతున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి మనం. అందుకని నేను pesarapappu అలాగే నెయ్యి వేసుకొని పచ్చి మామిడికాయతో చేసిన పచ్చడి, నువ్వుల నూనె పోసుకొని ఆహా ఏమి రుచి. రండి వీడియోలోకి వెళ్ళి చూద్దాం నేను ఏ విధంగా చేశాను అత్తీసరన్నంతో pesarapappu. చూడండి.
Audio Jungle. Audio Jungle.
ఈరోజు నేను అత్తెసరు అన్నం అంటున్నాను. అత్తీసర అంటే ఒక గ్లాసు బియ్యానికి మూడు గ్లాసులు వేసి గిన్నెలో డైరెక్ట్ వండుకోవడం అండి. ఒక మధ్యలో ఒక గరిట, దాని మీద మూత పెట్టుకుంటే అన్నం పువ్వులాగా ఉంటుంది, పొంగిపోకుండా. అలాగే ఒక చిన్న గ్లాసు టీ గ్లాసు pesarapappu, దానికి మూడు గ్లాసులు పోసి స్టవ్ మీద పెట్టుకుంటే పప్పు కూడా చక్కగా అయిపోతుంది. ఈ అత్తీసర అన్నానికి pesarapappu చాలా బాగుంటుంది. pesarapappu ఉత్తిపప్పు ఉప్పు వేసుకొని అందులో నెయ్యి రెండు చెంచాలు దట్టిస్తే కడుపు చలవ చాలా మంచిది pesarapappu. ఈ pesarapappu అన్నానికి కొంచెం నోటికి రుచి తగలాలి అంటే నేను పచ్చి మామిడికాయతో పచ్చడి చేశాను. అబ్బా ఏమి రుచి అండి ఆ పెసరపప్పులో నంచుకున్న పచ్చడి అన్నం తిన్నా. మామిడికాయని తీసుకొని చెక్కు తీసి సన్నని ముక్కల్లా కట్ చేసుకోండి. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయ, దాన్ని కూడా సన్నగా ముక్కలు చేసుకోవాలి. కారాన్ని బట్టి రెండు ఎండుమిర్చి, రెండు పచ్చిమిర్చి. పచ్చిమిర్చి చాలా కారం అండి, అందుకే రెండే వేశాను. మూడు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కొత్తిమీర, కరివేపాకు, తగినంత ఉప్పు. పుల్ల మామిడికాయ అయితే చిన్న బెల్లం వేయండి, కానీ అక్కర్లేదు. మేమైతే పుల్ల పుల్లగా కారం కారంగా ఈ పచ్చడి పెసరపప్పుకి చాలా బాగుంటుంది. ఇది ఏం లేదండి, శుభ్రంగా మిక్సీ మెత్తగా పట్టుకోండి. కోరుగా పట్టుకుంటే ఇంకా బాగుంటుంది. కానీ మా వారికి ఏంటంటే పచ్చడి నలగాలి, నాకు కళ కోరుగా ఉండాలి. కానీ పతియే ప్రత్యక్ష దైవం కాబట్టి ఆయన మాటకే మెత్తగా అయితే పేస్ట్ చేశాను. కొంచెం కనీ కనిపిస్తూ ఉండగా దానికి కొంచెం నువ్వుల నూనె వేసి పచ్చిదే వేసి కలపండి, చాలా బాగుంటుందండి. నెయ్యి అయినా సరే నువ్వు నూనె నువ్వుల నూనె అయినా సరే ఎంతో బాగుంటుంది. ఆ పచ్చడి అన్నంలోకి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు అన్నం రెడీ అయిందా లేదా చూద్దాం మనం. అత్తీసరన్నం పచ్చడి చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. నోట్లో వేసుకుంటే పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుందండి. జిహ్వ లేచి వచ్చేటట్టు.
ఈ వర్షాలు పడుతున్నప్పుడు కొంచెం జాగ్రత్తగానే మనం తినాలి. అన్నం అయితే చూసారా చక్కగా గన్ గరిటె అడ్డం పెట్టా కాబట్టి పొంగలేదు, చక్కగా పువ్వులాగా అయితే అన్నం అయిపోయింది. అలాగే pesarapappu కూడా చక్కగా ఉడుకుతుందండి. ఆ ఉడికిన దానికి కిందకి దింపేసుకొని మెత్తగా అయింది కదా, దానికి కొంచెం తగినంత ఉప్పు వేసుకోవాలి. వేడి వేడి pesarapappu నెయ్యి వేసుకుంటే ఆహా ఏమి రుచి అంటాం. ఇలాగ అన్నము pesarapappu అయిపోయింది కాబట్టి ఒక ప్లేట్ తీసుకొని రెండు భాగాలు వేసుకున్నాను. ఒకటి pesarapappuలో నెయ్యి వేసుకొని అన్నం, పక్కన పచ్చడి నంచుకుంటూ, ఇంకొకటి పచ్చడి అన్నం కలుపుకోవడం. మామిడికాయ పచ్చి పచ్చడి అబ్బా ఎంత బాగుందండి తినడానికైతే జిహ్వ లేచి వచ్చింది. ఈ కొత్త ఆవకాయలు మామిడి పళ్ళు తిని తిని ఇలాగ లైట్ ఫుడ్ తినడం చాలా మంచిది. మధ్య మధ్యలో ఆ వర్షాలు అయితే పడ్డం నాకైతే చాలా నచ్చింది. మా ఇంట్లో కూడా బాగానే తిన్నారు ఇష్టంగానే. ఇది కానీ నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అందరికీ attesaruannam pesarapappuతో పచ్చి మామిడికాయ పచ్చడి రుచి ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. మీ లైకు నాకు చాలా అవసరం. ఇందులో నువ్వుల నూనె కూడా వేసుకోవాలి. మీ లైక్ వల్ల నా ఛానల్ ఇంకొంచెం ముందుకి ప్రమోషన్కి వెళ్తుంది. సజెషన్లోకి వెళ్తే నా ఛానల్కి గ్రోత్ ఉంటుందండి. అందుకే మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా లైక్ ఇమ్మని. ఇలా వేడివేడి అన్నంలో పచ్చళ్ళలోకి నూనె, పప్పులోకి నెయ్యి వేసుకొని ఆహా ఓహో అనుకుంటూ తింటే భలే ఉంటుందండి. ఎంత బాగుందంటే తినడానికి ఇంకా మాటలే ఉండవు. పక్కన ఏ సైడ్ డిష్ అక్కర్లేదు. పుల్ల పుల్లని కారం కారంగా ఈ పచ్చడి అన్నం తినడం పెద్దలు పిల్లలకి అందరికీ చాలా ఇష్టమైన పచ్చడి. మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకైతే నేను రావడానికైతే ప్రయత్నం చేస్తూ ఉంటాను. ఇలాంటి కొత్త కొత్త పచ్చళ్ళతో. pesarapappu కాంబినేషన్లో చాలా పచ్చళ్ళు ఉన్నాయండి. పప్పు అయితే కడుపు చలవకనే మనం ఉత్తిపప్పు మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఈ పప్పుకి కాంబినేషన్లో కొన్ని రకాల పచ్చళ్ళు ఉంటాయి. అలాంటి పచ్చళ్ళు మనం చేసుకోవడానికి రెడీ అవ్వాలి. ఆవకాయలన్నీ కూడా ఈ పచ్చళ్ళు తింటూ ఆవకాయలు ఒక రెండు నెలలు అయితే ఊరనిద్దాం. ఊరిన తర్వాత ఆవకాయ రుచి చాలా బాగుంటుంది. మళ్ళీ మీ ముందుకి మీ పార్థ.